ఒకరేమో అమరావతిని వేశ్యల రాజధాని అంటారు, ఇంకొకరేమో చేపలు పెంచుకోవడానికి తప్ప ఇంకెందుకు పనికిరాదంటారు. అసలు అమరావతి అంటే ఎందుకింత అక్కసు? ఇదే మెజారిటీ ఏపీ ప్రజల్లో మొదలవుతున్న మేజర్ క్వశ్చన్. ఉన్నట్టుండి ఇప్పుడు ఎందుకు వచ్చింది ఈ ప్రశ్న అంటారా? ఉంది. ప్రతిదానికి ఓ లెక్క ఉన్నట్లే దీని వెనుక ఓ వివాదం ఉంది. అమరావతిపై వైసీపీ మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారాయి. ప్రతిదీ తానే కట్టానని చెప్పుకునే చంద్రబాబు ఇప్పుడు అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ అంటున్నారని, అక్కడ ఏ వ్యాలీ ఉండదని అన్నారు. అమరావతిలో ఉండేది ఆక్వా వ్యాలీ మాత్రమేనని చెప్పారు. చేప పిల్లల్ని తీసుకొచ్చి అమరావతిలో పెంచితే మంచి ఫలితాలు ఉంటాయని కేతిరెడ్డి వ్యాఖ్యానించారు. అంతకు మించి అమరావతిలో ఏం చేసినా పురోగతి ఉండదన్న కేతిరెడ్డి ఒక్క ఫిషరీస్కు మాత్రమే ఫ్యూచర్ ఉంటుందని చెప్పడంపై రాజధాని ప్రాంత రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గత ఐదేళ్లుగా నిలిచిపోయిన రాజధాని అమరావతి పనులు ఇప్పుడు వేగంగా సాగుతున్నాయి. కీలకమైన ప్రాజెక్టులను మూడేళ్లలోపే పూర్తి చేయాలని టార్గెట్గా పెంచుకున్నారు. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఐఏఎస్ అధికారులు క్వార్టర్ల నిర్మాణం వేగంగా జరుగుతోంది. ఈ ఏడాది చివరి నాటికి ఇవి పూర్తి చేయాలని కూటమి సర్కార్ లక్ష్యంగా పెట్టుకుంది. అంతేకాదు, మినిస్టర్ క్వార్టర్స్, జడ్జిల బంగ్లాల నిర్మాణం కూడా వేగంగా సాగుతోంది. రాయపూడిలో నూట పదిహేను ప్రిన్సిపల్ సెక్రటరీ, వివిధ శాఖల సెక్రటరీల బంగ్లాలు పునర్నిర్మాణ పనులు చురుగ్గా సాగుతున్నాయి. మిగిలిన ప్రభుత్వ భవనాలన్నింటినీ వచ్చే ఏడాది మార్చి నాటికి పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. అంతేకాదు, రాజధానిలో రోడ్లు, డ్రైనేజీలు, వాటర్ సప్లై సిస్టమ్, యూటిలిటీ డక్ట్లు, ఫుట్పాత్లు, సైటిక్ సైకిల్ ట్రాక్ల వంటి మౌలిక సదుపాయాల అభివృద్ధికి సిఆర్డీఏ టెండర్లు కూడా ఖరారు చేసింది. దాదాపు ముప్పై ఎనిమిది వేల కోట్ల విలువైన పనులకు సిఆర్డీఏ అథారిటీ ఆమోదం కూడా తెలిపింది. ఇప్పటికే రాజధాని ప్రాంతంలో డెబ్బై రెండు సంస్థలకు భూములు కేటాయించారు. చాలా సంస్థలు వచ్చే డిసెంబర్ నాటికి పనులు ప్రారంభించేందుకు సిద్ధంగా ఉన్నాయి. మొత్తంగా వైసీపీ హయాంలో నిలిచిన అమరావతి పనులు కూటమి సర్కార్ అధికారంలోకి రాగానే ఊపందుకున్నాయి. మూడేళ్లలో క్యాపిటల్ సిటీకి ఓ రూపు తీసుకురావాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇందుకోసం నిర్మాణ సంస్థలకు సర్కార్ డైన్ లైన్లు కూడా విధించింది. మంత్రులు కూడా తరచుగా రాజధాని నిర్మాణ పనుల్ని పర్యవేక్షిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో కేతిరెడ్డి చేసిన వ్యాఖ్యలపై రాజధాని ప్రాంత వాసుల్లో ఆగ్రహం తెప్పిస్తున్నాయి. నిజానికి వైసీపీ ఓటమికి ప్రధాన కారణం మూడు రాజధానుల అంశమే. ఒకే రాష్ట్రం ఒకే రాజధాని అనే దానికే మెజారిటీ ప్రజలు మొగ్గు చూపారు. అందుకు అనుగుణంగానే అమరావతి పనులు స్పీడ్ స్పీడ్ చేసింది సర్కార్. అలాంటి రాజధానిపై ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అంటేనే దాని మీదే చర్చ మొదలైంది. మరోవైపు వైసీపీ నేతలు చాలామంది అరెస్ట్ అయ్యారు. మరికొంతమంది అరెస్టుకు రంగం సిద్ధమైందంటూ వార్తలు వస్తున్నాయి. అయితే ఒకే ఒక్కరి విషయంలో అరెస్ట్ దోబూచులాడుతోంది. నేడో రేపు అరెస్ట్ చేస్తారంటారు. ఆ తర్వాత కోర్టు నుంచి ఆయన ముందస్తు బెయిల్ తెచ్చుకుంటారు. ఒకటి రెండు సార్లు కాదు, వైసీపీ ప్రతిపక్షంలోకి వచ్చాక చాలాసార్లు ఈ తంతు జరిగింది. తాజాగా ఆయన మరోసారి కోర్టు నుంచి రక్షణ పొందారు. అయితే ఇది తాత్కాలికంగా మాత్రమే. హైకోర్టు ఉత్తర్వులతో ఆయన ఊరట పొందడం పక్కన పెడితే మరికొన్నాళ్ళు ఆయన టెన్షన్ కంటిన్యూ అవడం మాత్రం గ్యారంటీ. రప్పారప్ప వ్యాఖ్యలతో పేర్ని నాని అరెస్టు ఖాయమని అనుకున్నారంతా. అయితే ఈ కేసులో ఆయనకు కోర్టు రెండోసారి ఊరటనిచ్చింది. ఈ నెల ముప్పై ఒకటో తారీఖు వరకు ఆయనపై తొందరపాటు చర్యలు తీసుకోవద్దంటూ హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చింది. ముందస్తు రక్షణ కోరుతూ కోర్టును ఆశ్రయించగా ఆయన అరెస్టుకు తొందరపడ్డారంటూ ఉత్తర్వులు వెలువడ్డాయి.
జగన్ సత్తెనపల్లి పర్యటనలో ఓ కార్యకర్త రప్పరప్ప నరుకుతామంటూ ఓ ఫ్లెక్సీ పెట్టుకుని కనిపించారు. భయభ్రాంతులకు గురిచేసేలా ప్రవర్తించారంటూ పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే జగన్ ఆ తరహా ప్రచారాన్ని సమర్థించుకున్నారు. రప్పరప్ప నరుకుతామంటే తప్పేముందన్నారు. అదే తప్పైతే అసలు సినిమాల్లోంచి ఆ డైలాగ్ తొలగించాలన్నారు. ఆ తర్వాత ఏపీ రాజకీయాల్లో రప్పరప్ప బాగా ఫేమస్ అయింది. పేర్ని నాని మీటింగ్లో కూడా కార్యకర్తలు ఇదే డైలాగ్ని రిపీట్ చేశారు. దీంతో ఆయన కాస్త విసుగ్గా వారి సమాధానం ఇచ్చారు. రప్పరప్ప అంటూ ఊరికే మాట్లాడడం కాదు, అలాంటివన్నీ చీకట్లో చేసేయాలన్నారు. కన్ను కొడితే రప్పారప్ప లేపేయాలన్నారు. ఈ వ్యాఖ్యలపై టీడీపీ శ్రేణులు భగ్గుమన్నాయి. కార్యకర్తల్ని దాడులకు ఉసుగొల్పేలా పేర్ని నాని వ్యాఖ్యలు ఉన్నాయని వారు పోలీస్ కేసు పెట్టారు. దీంతో పేర్ని నాని అరెస్టు ఖాయమనే వార్తలు వినిపించాయి. అరెస్టు భయంతో ఆయన అజ్ఞాతంలోకి వెళ్లారు. అయితే పేర్ని నాని వ్యాఖ్యలు మాత్రం చాలా గంభీరంగా ఉంటాయి. అరెస్టులకు తాము భయపడేది లేదంటారు. అదే సమయంలో కేసు నమోదైతే వెంటనే కోర్టులో క్వాష్ పిటిషన్ వేస్తారు. దాంతోపాటు ముందస్తు బెయిల్ కూడా కావాలంటారు. ఇటీవల రప్పారప్ప వ్యాఖ్యలతో ఆయన మరింతగా ఆందోళన చెందినట్టు అయింది. ఈసారి అరెస్టు ఖాయమని తేలడంతో అజ్ఞాతంలోకి వెళ్లి కోర్టులో పిటిషన్ వేశారు. గతంలో కూడా పేర్ని నాని అజ్ఞాతవాసం గడిపారు. తన భార్యకు చెందిన గోడౌన్ వ్యవహారంలో కేసు నమోదు కాగా పేర్ని హడా హడావిడి పడ్డారు. పోలీసులకు దొరకకుండా అజ్ఞాతవాసం గడిపారు. చివరకు కోర్టు ముందస్తు బెయిల్ మంజూరు చేయడంతో ఆయన జనంలోకి వచ్చారు. ఇప్పుడు కూడా పేర్ని నాని అరెస్టుకు భయపడి అజ్ఞాతంలోకి వెళ్లడం విశేషం. మరోసారి కోర్టు ఊరటనివ్వడంతో పేర్ని నాని తెరపైకి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి.